దీంట్లో కొంచెం పసుపు వేసి మళ్ళీ ఒకసారి దీన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లోకి వాటర్ను వేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా 2 కప్పులు వాటర్ వేసుకొని దీన్ని బాగా కొంచెం కలిపి మూత పెట్టేయాలి. మూత పెట్టి రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాగా వాటర్ హీట్ అయ్యాక చూడండి, రోలింగ్ బాయిలింగ్ అవుతున్నాయి కదా. దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాని దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ గడ్డలాగా ఉండకుండా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని సేమియాని కొంచెం కుక్ చేసుకోవాలి. దీనికోసం మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత చూడండి, సేమియా మొత్తం బాగా కుక్ అయిపోయింది. ఒకసారి ఇలా కలుపుకుందాం. దీంట్లోకి మీకు కావాలనుకుంటే గరం మసాలాని కూడా వేసి కలుపుకోవాలి. దీంట్లోకి సాల్ట్ ముందుగా వేసేసాం కదా, అందుకే సాల్ట్ చూపించలేదు మళ్ళీ. ఇలా వేసుకున్నాక దీన్ని కాసేపు చల్లారనిద్దాం. ఇలాగే మూత పెట్టి చల్లారనిద్దాం. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత సేమియా ఎంత బాగా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. అంతే. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకుంటే అంతేనండి, masala Semiya upma రెడీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.